Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి, కాంగ్రెస్ ముఖ్య నాయకులకి, కాంగ్రెస్ మంత్రులకి, తెలంగాణ నుంచి ఇక్కడికి విచ్చేసిన మా బీసీ బిడ్డలకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, మీడియా సోదరులకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జంతర్ మంతర్ దగ్గర 42% బీసీ రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. అదే మన ఆరాటం. ఇది రెండోసారి మన ఈ పోరాటం చేస్తున్నాం. భారతదేశంలో మన బీసీ బిడ్డలే. అలాంటి బీసీ బిడ్డలు ఇవాళ నడి రోడ్డు మీదకి వచ్చి మా బీజేపీకి సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. బీసీ బిడ్డలంటే అడుక్కోవాలా? ఇవ్వరా? న్యాయం చేయరా? అంటే మా శ్రమని దోచుకుంటారు, మా ఓట్లు గుంజుకుంటారు, కానీ పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు. అయినా మేము విడిచిపెట్టాం. కాంగ్రెస్ ముందడుగు వేసింది, సాధించే వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు. బీసీ బిడ్డలారా, తెలంగాణ ఉద్యమం అనేక కష్టాలు, నష్టాలు, పోరాటాలు చేశాం. ఫైనల్గా సోనియా అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది, సాధించుకున్నాం. అదేవిధంగా బీసీకి కూడా 42% రిజర్వేషన్ కూడా లేదు. ఇవాళ చాలా తక్కువే. దాంట్లో బీసీ బిడ్డల పెద్ద పాత్ర పోషించారు. వాళ్ళ సాక్రిఫైస్, వాళ్ళ శ్రమ, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ త్యాగాలు ఈ భారతదేశానికి ఇచ్చింది. చేతి వృత్తుల కోసం ఎంతో కష్టపడ్డారు. చేతి వృత్తులు చేసుకుని ఎంతో సంతోషంగా బతికేవారు బీసీ బిడ్డలు. కానీ ఇవాళ కాలం మారింది, యంత్రాంగం కాలం మారింది, మిషన్లు వచ్చేస్తున్నాయి, రోబోలు వచ్చేసింది. రోబోలేమో వంటలు చేస్తుంది, ఆపరేషన్ కూడా చేస్తుంది. అలాగే మిషన్లు వచ్చిన బట్టి ఇవాళ చేతి వృత్తులు కనుమరుగైపోతాయి. వాళ్ళు ఏ రకంగా బతుకుతారు, ఏ రకంగా ముందుకెళ్తారు, సమాజంలో ఏ రకంగా పైకి వస్తారు? కాబట్టి రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో అనేక రాష్ట్రాలు ప్రజల్ని చూశారు, కలిశారు, మాట్లాడారు, వాళ్ళ సమస్యల్ని తెలుసుకున్నారు. ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు, కులగణన చెయ్యాలి అనుకున్నారు. తెలంగాణలో ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి కులగణన చేయండి అన్నారు. అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేసింది, పద్ధతిగా కులగణన చేసి అపోజిషన్లో ఉన్న అన్ని పార్టీల్ని సలహాలు తీసుకుంది, సూచనలు తీసుకుని ఆమోదం తెలిపింది, అన్ని చేశారు పక్కడబందిగా. ఆ తర్వాత గవర్నర్కి పంపించారు, కేంద్రానికి పంపించారు, ఫైనల్గా రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి, ఆమోద ముద్ర పొందాలి. ఈ రకంగా ఒక ప్రాసెస్. కానీ ఇవాళ బీజేపీ వెనక అడుగు వేస్తుంది, మెలికలు తిప్పుతుంది. నేను బీజేపీని, మోడీ గారిని ఒక విషయం అడగదలుచుకున్నాను. అందరూ పార్టీలు చెప్పాయి, కానీ మోడీ గారు ఏమన్నారంటే, లేదు జమిలీ ఎన్నికలు నిర్వహించి తీరుదాం అని మొండు పట్టుబట్టారు. మరి మోడీ గారు జమిలీ ఎన్నికలకి మీరు చూపించే శ్రద్ధ కొంచెం మా 42% బీసీ రిజర్వేషన్ మీద కూడా చూపిస్తే బీసీలకి న్యాయం చేసిన వారు అవుతారు కదా అని నేను మోడీ గారిని అడుగుతున్నాను. ఇది కాకుండా మళ్ళీ ఒక మెలిగి పెడుతున్నారు. ఏంటంటే పార్లమెంట్లో ఒకవేళ BC bill 42% BC bill తీసుకొచ్చి ఆమోదం పొందితే న్యాయపరమైన చిక్కులు వస్తాయని అంటున్నారు. నిజంగా న్యాయపరమైన చిక్కులు ఉంటే మరి ఈ బీసీ రిజర్వేషన్ను ఎలా అమలు చేశారు మోడీ గారు నేను అడుగుతున్నాను. నేను అది అమలు చేసినప్పుడు 42% బీసీ రిజర్వేషన్ ఎందుకు చేయలేరు అంటే మీకు చిత్తశుద్ధి లేదు, చెయ్యాలని లేదు, మీరు బీసీ చెప్పుకుంటారు. ఇవాళ నడి రోడ్డున మీ హైదరాబాద్ కాదు ఢిల్లీలో మా బీసీలకి న్యాయం చేయండి అని గొంతెత్తి అరుస్తుంటే పట్టించుకోరా మోడీ గారు?
మీరు ఏం చేయదలుచుకున్నారు? మీరు బీసీలకి న్యాయం చేస్తారా లేదా అని ఇప్పుడు తెలిసిపోద్ది. బీసీలు, అయ్యా మోడీ గారు, మీరు ఏదైతే కుర్చీలో కూర్చున్నారో ఆ కుర్చీ తయారు చేసింది బీసీలే, ఆ కుర్చీలో నాయకులు కూర్చోబెట్టింది బీసీలే. కానీ వాళ్ళు బీసీలు అవమానిస్తున్నారు. దేవుడి గుళ్ళో దేవుడు ఉన్నాడే, చెక్కబట్టిందే, అది ఎవరు చేశారు? మన బీసీలు కాదా? అన్నం పెట్టే బీసీలకు అన్నం పెడతారా? ఆలోచించుకోండి మోడీ గారు. కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది. రాహుల్ గాంధీ గారు పట్టుబట్టారు బీసీకి న్యాయం చేయాలనేసి. ఆ బీసీ బిల్లు పాస్ అవ్వాల్సిందే. లేకపోతే మోడీ గారు, మా బీసీ బిడ్డల దృష్టిలో ఎప్పటికీ మీరు విలన్గానే ఉండిపోతారు. ఎప్పటికీ మీకు మా బీసీ బిడ్డలు ఓటు వెయ్యరు. కాబట్టి మీరు నిర్ణయం తీసుకుంటారా, బీసీలకు న్యాయం చేస్తారా అని మేము అందరం ఎదురు చూస్తాం. కాబట్టి ప్రజలారా, విడిచిపెట్టద్దు ఈ అవకాశాన్ని. మనం సాధిద్దాం. తెలంగాణ సాధించినట్టే బీసీ 42% రిజర్వేషన్ కూడా సాధిద్దామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్. అందరూ గుండె మీద చేపెట్టుకుని జై తెలంగాణ, జై తెలంగాణ గట్టిగా చెప్పంటానంటే సోనియా గాంధీ గారు ఇక్కడే ఉన్నారు. అమ్మ సోనియా అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కాంగ్రెస్. Thank you.